అందరికీ నమస్కారం. ఎండాకాలం వచ్చింది. ఎక్కువ శాతం పొలాలన్నీ కూడా పూర్తిగా ఖాళీ అయినాయి. ఇంకొక 10-15 రోజులు లేదా ఒక 20 రోజుల్లో పొలాలన్నీ కూడా పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి. ఇక్కడి నుంచి దాంట్లో దాన్ని ఊరికి అలా వదిలేయకుండా ఆ కర్బన శాతం పెరగడం కోసం పిల్లిమిసర, జీలుగా, జనుము, రేపు రోహిణి కార్తె చెడి చినుకు పడి చినుకు పడుతూ ఉంటాయి కాబట్టి అప్పటికి మొలిచేలాగా ముందు విత్తనాలు తెచ్చుకొని రెడీగా పెట్టేసుకొని సిద్ధంగా ఉంచుకుంటే చేలో మొలిపి చోలు పెట్టేస్తే అవి ఎంత పెరిగితే అంత మనకి ఆ చేలో కర్బన శాతం పెరగడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎన్ని రకాల విత్తనాలు దొరికితే అన్ని రకాల విత్తనాలను కూడా పొలంలో చల్లేస్తే, చల్లి గురదోలేస్తే ఆటోమేటిక్గా ఈ పచ్చిరొట్ట పైర్లని ఎంత ఎత్తు కొంచెం కొంచెం పెరిగిన తర్వాత దున్నేయటం కాకుండా అవి కనీసం పూతకొచ్చేదాకా ఉంచాలి. పూతకొచ్చేదాకా ఉంచినప్పుడే అవి మనకి ఎక్కువ ప్రతిఫలాలు ఇస్తాయి. అట్లా కాకుండా లేతగా ఉన్నప్పుడు దున్నేస్తే దాంట్లో ఈ ఫైబర్ ఎక్కువగా ఉండదు, పీచు పదార్థం ఎక్కువగా లేకుండా అవి ఊరికనే ఇదైపోయి మనం చల్లిన వాళ్ళం అవుతాం, మళ్ళా దున్నించిన వాళ్ళం అవుతాం, ఖర్చు అవుతుంది తప్పితే తక్కువ ఉపయోగపడుతుంది. అదే పూతకొచ్చే వరకు ఇంకా అవసరమైతే ఇంకొంచెం ఇంకొక వారం అదనంగా కూడా, పూతకొచ్చిన తర్వాత కూడా ఇంకొక వారం అదనంగా ఉంచి మనం చేలో కలిపేసుకుంటే కర్బన శాతం బాగా పెరుగుతుంది. ఇక్కడి నుంచి ఇది ఖాళీ టైం కాబట్టి ఈ పొలాల్లో ఇవి చల్లేసుకుంటే చాలా బెస్ట్గా మనకి కర్బన శాతం పెరగడానికి, రేపు మందు కట్టలు కానీ ఇవన్నీ తగ్గడానికి, పురుగు మందులు శాతం కూడా తక్కువతో వెళ్ళడానికి ఇవి పనికొస్తాయి. చూడండి, మీకు ఏ విత్తనాలు దొరికితే జీలుగు కావచ్చు, జనుము కావచ్చు, పిల్లిమెసరు కావచ్చు, అలసంద కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, ఎక్కువ శాతం అలసంద, జీలుగా, జనుము, పిల్లిమెసర ఈ మూడు విత్తనాలను ఎంచుకోండి. జీలుగా, జనుము, పిల్లిమెసర ఈ మూడింటిని ఎంచుకోండి. ఇంకా మిగిలినవి కూడా ఎన్ని అవకాశం ఉంటే అని చల్లుకోవచ్చు. ట్రై చేయండి. Okay, thank you.